బిగ్ బాస్ హౌస్లో ticket to finale task race అయితే ఎంతో హాట్గా జరుగుతూ ఉంది. ఇక్కడ శివాజీ మాత్రం అర్జున్ అంబటి తనని నామినేట్ చేశాడని ఎంతో డిప్రెషన్ ఫీల్ అవుతున్నాడు. ఒరే అసలు అర్జున్ నన్ను ఇలా చేశాడని అస్సలు ఊహించలేదు అంటూ పల్లవి ప్రశాంత్ చెప్పి ఎమోషనల్ అవడమే కాదు, ఇంకా ఆ ఇంపాక్ట్ని అయితే టికెట్ టు ఫినాలి రేస్లో కూడా చూపిస్తూ వచ్చాడు. ఇక ఎంతో డల్గా ఉండి టాస్క్లో పాల్గొన్న శివాజీ అయితే రేస్లో మధ్యలోనే అవుట్ అవ్వడం జరిగింది. అలా టాస్క్లో ఒక్కొక్కరుగా అవుట్ అవుతూ ఉండగా ఈ టాస్క్కి సంచాలకుడిగా అయితే పల్లవి ప్రశాంత్, శోభా శెట్టి వ్యవహరిస్తూ వచ్చారు. ఇక ఫైనల్గా amardeep, Priyanka, Arjun Ambati వీళ్ళు ముగ్గురు ఫైనల్ వరకు రాగా ఫైనల్లో అర్జున్ అంబటి విజయం సాధించడం జరిగింది. ఇక సెకండ్ లెవెల్ టాస్క్లో పల్లవి ప్రశాంత్ గెలిచారు. ఇక శివాజీ, శోభా శెట్టి వీరిద్దరికి మొత్తం టాస్క్లన్నీ కలిపినట్లయితే లీయెస్ట్ ఓటింగ్స్ రావడంతో టికెట్ టు ఫినాలి రేస్ నుండి వీరిద్దరు తప్పుకోవడం జరుగుతుంది. అలానే శివాజీ కెప్టెన్సీ కంటెండర్గా amardeepకి సపోర్ట్ చేయలేకపోయినందుకు ఈ రేస్లో తనకు వచ్చిన పాయింట్స్ అన్ని amardeepకి ఇవ్వడంతో అర్జున్ అంబటితో పోటీ పడడానికి అయితే రేస్లో ఎక్కువ పాయింట్స్ని సాధించుకున్నాడు టికెట్ టు ఫినాలి టాస్క్లో. ఇలా శివాజీ అక్కడ న్యాయం చేయకపోయినా ఇక్కడ మాత్రం అన్యాయం జరగకుండా అమర్కి చూసుకున్నాడు.